March పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున simha rashivariki madyanam మూడు తర్వాత అల్లకల్లోలం కాబోతూ ఉంది. అదేవిధంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అయ్యి మీ యొక్క సమస్యలను చెప్పి మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. అలానే మీకు జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. madyanam మూడు తర్వాత simha rashivariki ఒక రహస్యం కూడా తెలుస్తూ ఉంది. అయితే simha rashivariki ఏ అల్లకల్లోలం రాబోతూ ఉంది, ఏ రహస్యం అనేది తెలియబోతూ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. simha రాశి వారి యొక్క అంటే వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, గ్రహచారం ఎలా ఉంటుంది, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా మంచి అంటే ఇతరులకి మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించిన వారికి కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిని కొంతమంది కోపిష్టి వారు అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారికి కోపం అనేది అధికంగా ఉండటం వల్ల వీరు జీవితంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. కోపాన్ని కొద్దిగా తగ్గించుకుంటే సమాజంలో కూడా వీరికి చాలా అంటే చాలా మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కోపం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది తప్ప వీరు చాలా మంచి వ్యక్తులు, మంచి మనస్సు ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు simha రాశి వారు.
అలానే లక్ష్య సాధన కోసం ఎక్కువగా తపిస్తూ ఉంటారు. లక్ష్యాన్ని సాధించేంత వరకు కూడా వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక ఆలోచన తట్టింది అంటే అంటే వీరు ఇది సాధించాలి అని అనుకున్నారు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అది సాధించే వరకు కూడా వీరు కృషిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అది ఎంతటి కష్టంతో కూడి ఉన్నటువంటి పని అయినా సరే ఖచ్చితంగా ఆ యొక్క పనిలో మీరు విజయాన్ని పొందే వరకు కూడా ఎక్కడా కూడా మీ యొక్క అంటే దీనిని ఎక్కడ ఆపరు, మీ ప్రయత్నాన్ని ఎక్కడ ఆపరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా మొండి తత్వమైనటువంటి వ్యక్తులు, మొండి చాలా అధిక మొండి తత్వంతో ఉంటారు. అది ఖచ్చితంగా పనిలో మాత్రం చాలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏదైనా సరే అనుకున్నారు అంటే అది కావాల్సిందే, ఖచ్చితంగా అది కావాల్సిందే, కాదు లేదు కూడదు అనేటటువంటి ప్రసక్తి అనేది ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారి యొక్క పట్టుదల అంత గొప్పగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా అంటే ఎంత హార్డ్ వర్క్ అయినా సరే చేయటానికి ముందుకు వచ్చేటటువంటి వ్యక్తులు, ఎంతైనా సరే హార్డ్ వర్క్ని చేసేటటువంటి వ్యక్తులు. హార్డ్ వర్క్ చేయటంలో ఈ రాశి వారిని మించినటువంటి వ్యక్తులు ఇంకొకరు ఉండరు అని కూడా చెప్పుకోవచ్చు. చాలా మంచి వ్యక్తులు, చాలా హార్డ్ వర్క్ని చేసేటటువంటి వ్యక్తులు. అంతేకాకుండా వీరు అతి చిన్న వయస్సు నుండి తమ యొక్క కుటుంబం యొక్క బరువు బాధ్యతలను కూడా మోసేటటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు చాలా భక్తులు, భక్తి భావం అధికంగా ఉంటుంది. అందరికీ కూడా భక్తి ఉంటుంది, కానీ ఈ simha రాశి వారికి భక్తి మరి కాస్త ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీరు కొద్దిగా కోపాన్ని అదుపులో పెట్టుకుంటే గనక సమాజంలో మీకు చాలా అంటే చాలా మంచి పేరు ఉంటుంది. అంటే ఇప్పుడు లేదా అంటే ఇప్పుడు ఉంది, కానీ అప్పుడు ఇంకా మంచి పేరు అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే simha రాశి వారికి మరి మధ్యాహ్నం మూడు తర్వాత అల్లకల్లోలమైనటువంటి వార్త ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక వీరు ఏవైతే పనులు చేస్తారో ఆ పనుల్లో ప్రతిఫలం అంటే అద్భుతంగా ఊహించని విధంగా ఉంటుంది. అలానే మీకు ఖచ్చితంగా ఒక మంచి ఒక కోరిక కానీ లేదా ఒక మాట మీరు మనస్సులో అనుకుంటే అది ఫలిస్తుంది అని చెప్పుకోవచ్చు. వ్యవహారాల వ్యవహారాలకి చాలా ఎక్కువగా అనుకూలత ఉంది అని చెప్పుకోవచ్చు. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. కొందరి రాక ఇబ్బందిని కలిగిస్తుంది. పనులు ముందుకు సాగవు అని చెప్పుకోవచ్చు. పత్రాలు రెమ్యునరేషన్లో లక్ష్యం అనేది తగ్గదు. ప్రయాణం అనేది ఖచ్చితంగా జరుగు జరుగుతుంది. దూర ప్రయాణాలు మేలు చేస్తాయి అని చెప్పుకోవచ్చు. దూర ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవి మేలు చేస్తాయి. ఎప్పటి నుండో దూర ప్రయాణం చేయాలి అనుకుంటున్నటువంటి వారికి కూడా ఈ సమయంలో శుభ వార్తను వింటారు అని చెప్పుకోవచ్చు. అయితే మరి దూర ప్రయాణాలు వెల్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇష్ట దైవారాధన చేయండి. తూర్పు దిక్కున తిరిగి నమస్కరించుకొని ఆ తరువాత మీరు అంటే ప్రయాణం చేయండి. అప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఆరోగ్యం విషయంలో కాస్త శ్రద్ధను చూపెట్టండి. ఇక మీకు అల్లకల్లోలమైనటువంటి జీవితం ఏముంటుంది, అల్లకల్లోలమైనటువంటి వార్త ఏది తెలుస్తుంది అంటే గనక మీరు ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ వల్ల ఖచ్చితంగా ఒక అంటే అల్లకల్లోలమైనటువంటి వార్తను విని తీరుతారు అని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా సరే ఒకటి వార్త విన్నప్పుడు అది చాలా షాకింగ్ న్యూస్లా ఉంటే ఖచ్చితంగా దానినే అల్లకల్లోలం అంటూ ఉంటాము. ఇలా అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అంటే ఖచ్చితంగా అల్లకల్లోలం అంటే నెగిటివ్ శక్తి అని ఒక్కటే అనుకుంటూ ఉంటారు. నిజానికి అది ఒక్కటే కాదు, నిజానికి నెగిటివిటీతో పాటు మరికొన్ని కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే పాజిటివ్ కూడా ఉంటుంది. కేవలం చెడే కాకుండా మంచి కూడా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా మీరు ఊహించలేనటువంటిది ఇది ఇలా అయితే బాగుంటుంది అని మీరు అనుకుంటారు, కానీ అది అస్సలు కలలో కూడా జరగదు అని మళ్ళీ అనుకుంటారు. ఇలాంటిది కూడా ఒక అల్లకల్లోలం కింద షాకింగ్ న్యూస్ కిందే వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇలా మీకు ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్త అనేది వస్తుంది. ఇక దానివల్ల మీ కుటుంబ పరంగా బరువు పర అంటే పరువు పరంగా కూడా మీకు మేలు జరుగుతు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఉన్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు కూడా ఈ సమయంలో తీరిపోతాయి. మీరు ఈ సమయంలో ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు ఈ రాశివారు. అంతేకాదు గృహిణీలకి కూడా శుభవార్త వస్తుంది. పుట్టింటి నుండి గృహిణీలకి శుభవార్త వస్తుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారికి కానీ మగవారికి కానీ ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ రాశి వారి సమయంలో ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా, ఏ పని మొదలు పెట్టినా లేదా ఏదైనా సరే చేస్తే ఖచ్చితంగా శుభం అనేది జరుగుతుంది. శుభ ఫలితాలను తప్పకుండా చూస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తాము జీవితంలో అధిక అధికంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అయితే ఆ కష్టం కూడా ఖచ్చితంగా ఈ సమయంలో ఫలిస్తుంది అని చెప్పుకోవచ్చు. కష్టం ఎంత ఉన్నా సరే వెనకడుగు వేసేటటువంటి లక్షణం ఉండదు. ఎంతటి కష్టమైనా సరే ఖచ్చితంగా వచ్చి గుడిసెలో పడుకుంటాడే తప్ప, అంటే ఈ రాశిలో జన్మించిన వారు ఎంత కష్టం ఉన్నా సరే వారు ఆ కష్టాన్ని దిగమింగుకొని ముందుకు సాగిపోయి పనులు చేస్తారు. అంతే తప్ప కష్టం ఉంది కదా అని చెప్పి ఎక్కడా కూడా ఆగిపోరు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, ఖచ్చితంగా ఇతరులను ఆదుకునేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, మార్చు పదిహేడవ తారీఖు మంగళవారం రోజున simha రాశి వారికి madyanam మూడు తర్వాత ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.